చాలా సంతోషంగా ఉంది కొంతమంది మూర్ఖులు హైదరాబాద్లో కూర్చొని కాళేశ్వరం కూలిందని కాళేశ్వరం పేలిందని కాళేశ్వరంలో పార్తలేదని మాట్లాడే మూర్ఖులకు ఇవాళ ఈ వీడియోలు చూసి ఈ నీళ్లను చూసి ఇప్పటికైనా కళ్ళు తెరవాలని నేను కోరుకుంటా ఉన్నాను ఎందుకంటే హైదరాబాద్లో కూర్చొని గాంధీభవన్లో కూర్చొని మాట్లాడరు కాదు ఓ పిచ్చి మూర్ఖులారా ఒక్కసారి పల్లెల్లోకి వచ్చి గలగలా పారుతున్న గోదావరి జలాలను కాళేశ్వరం జలాలను చూసి ఇప్పటికైనా మేల్కొనండి కళ్ళు తెరవండి అని నేను కోరుతా ఉన్నాను బంగారం లాంటి పంటలు ఇవాళ ఒక సిద్దిపేట నియోజకవర్గంలో యాభై వేల ఎకరాలు కాళేశ్వరం కింద సాగైతా ఉంది ఒక్క సిద్దిపేటే కాదు అటు యాదాద్రి జిల్లా ఇటు సిరిసిల్ల జిల్లా అటు మెదక్ జిల్లా అనేక జిల్లాలకు కాళేశ్వరం ఒక వరప్రదాయిని కాళేశ్వరమే లేకపోతే మా ప్రాంతం ఎడారి కాళేశ్వరమే లేకపోతే ఈ ప్రాంతంలో బోరు బావుల్లో చుక్క నీళ్లు ఉండేవి కావు కాలువల కింద పంట పండేది కాదు కానీ ఈరోజు ఎక్కడ చూసినా పచ్చటి పొలాలున్నాయి బంగారం లాంటి పంటలు పండుతున్నాయంటే అది కాళేశ్వరం వల్ల కేసీఆర్ గారి కృషి వల్ల అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అనుకుంటుంటారు కానీ ఇవాళ ఎంత మంచిగా బారుతున్నాయి కాళేశ్వరం గోదావరి నీళ్లు మరి కాళేశ్వరం గూలిందని మాట్లాడే మూర్ఖులకు నేను ఏమంటున్నా ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి బారుతున్నాయి ఇది రంగనాయక్ సాగరో మల్లన్న సాగరో కొండపోచమ్మ సాగరో అంతగిరో ఇవి కాళేశ్వరంలో భాగం కాదా ఈ గలగల బారే నీళ్ళు కాళేశ్వరం నీళ్లు కావా హైదరాబాద్లో కూర్చొని కాళేశ్వరం లేదు కాళేశ్వరం కూలింది అని దొంగ మాటలు చెప్తున్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి ఖమ్మం జిల్లాలో పెద్దవాగ్ కొట్టుకుపోయింది నల్గొండ జిల్లాలో సుంకిశాల ప్రాజెక్టు కూలిపోయింది మహబూబ్ నగర్ జిల్లాలో వట్టెం పంప్ హౌస్ నీళ్ళలో మునిగిపోయింది నిన్నగాక మొన్న ఎస్ఎల్బిసి టన్నల్ కూలింది ఏడాది అర్థంలో నాలుగు కూలగొట్టిరి మీరు ఇలా ఇంత పెద్ద కాళేశ్వరంలో ఒక్క పిల్లర్ వంగింది కంటే ఒక్క పిల్లర్ వంగితే ఇంత లల్లి పెట్టి చేసి ఇక రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేసిండ్రు పదిహేను నెల ఇప్పటికీ ఆ పిల్లర్ మీరు సరిగా చేస్తలేరు ఇప్పటికైనా చేయండి ఆ పిల్లర్ మంచిగా చేసి ఇంకా నీళ్లు లావట్టే ఇంకా యాసంగికి ఇంకా నీళ్ళు బాగా ఇవ్వచ్చు ఇంకా మనం బ్రహ్మాండంగా పంటలు పండించవచ్చు కేవలం రాజకీయాలతో కాదు నిజంగా కాళేశ్వరం తెలంగాణకు వరప్రదాయం నువ్వు ఇంత మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్కు నీళ్ళు ఆడికెళ్ళిపోతున్నాయి కాళేశ్వరం నీళ్ళే కదా ఆ మల్లన్న సాగర్కి వెళ్ళిప్పుడు హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతా అంటున్నావు మూసి సుందరీకరణ చేస్తా అంటున్నావు గండిపేట నింపుతా హిమాయత్సాగర్ నింపుతా అంటున్నావు ఎక్కడికి వెళ్ళిపోతాయి గండిపేటకు మల్లన్న సాగర్ కాళేశ్వరంలో కాదా నువ్వు మల్లన్న సాగర్ నీళ్ళు గండిపేటకో హిమాయత్సాగర్కో మూసీకి తీసుకుపోతా అంటే అవి గోదావరి నీళ్ళు కాళేశ్వర నీళ్ళు కావా ఎంతకాలం బుకాయిస్తావు ఎంతకాలం అబద్ధాలు చెప్తావు డోకే బాజీ మాటలు మాను ఇప్పటికైనా నిజాయితీగా ఆ ఒక్క పిల్లర్ను తొందరగా రిపేర్ చేస్తే ఇంకా నీళ్ళు ఫుల్లు వస్తాయి గా పని చేయించు తప్ప పిచ్చి పనులు మానుకో ఇవాళ నీ నీ నాలుగు ప్రాజెక్టులు కూలిపోయినాయి కదా దానికి ఏం సమాధానం చెప్తావు ఇప్పటికైనా మాట్లాడు అంటే కాళేశ్వరంలో చిన్న పిల్లర్ వంగుతేనేమో ఓ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్ తప్పు చేసింది అంటావు మరి నీ నాలుగు కుప్పగూలే కదా ఎస్ఎల్బీసీ కుప్పలింది పెద్దవా గొడకపోయింది మొన్న సుంకిశాల కూలిపోయింది ఇది ఇదైతేనో ప్రకృతి వైపరీత్యం ఇది దేవుని మాహిత్యం కాంగ్రెస్ గవర్నమెంట్లో కూలితేనేమో దేవుని మాహిత్యం ప్రకృతి వైపరీత్యం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక పిల్లర్ వంగితే మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేసి ఉన్నారు అని చెప్పి లొల్లి చేస్తుంది మరి ఇదేంటి మరి అంటే మీకో నీతి బీఆర్ఎస్ కో నీత ఒక్క గన్ని ప్రాజెక్టులు కడితే ఒక్క జాగాలో ఒక్క పిల్లర్ అంగితే దానికి ఇంత లొలి పెట్టిరు మీరు మీ అయితే మొత్తం కూల్తనే ఉన్నాయి కదా మరి దానికి ఏం సమాధానం చెప్తారు ఇప్పటికైనా కాళేశ్వరం కూడా దండగా అంటే మా ఊళ్ళకి రండి మా వాళ్ళు చెప్తారు దండగనో పండగనో ఒకసారి మా రంగాయపల్లికో మా విఠలాపూర్కో మా చిన్నకోడూరుకో మా నంగునూరుకో మా నారాయణరావుపేటకో ఎక్కడైనా తిరిగితే మా ఊర్లో పని చెప్తారు కాళేశ్వరం దండగన పండుగన నేను ఎక్కడో సాటుకు మాట్లాడుతులేను వీడియో మా ఊర్లో మా విఠలాపూర్లో మా రైతుల మధ్య రైతుల నడు పచ్చడి పొలాల మధ్య ప్రవహించే కాలువ మీద నిలబడి మాట్లాడుతున్నా ఇవాళ ఇది కాళేశ్వరం వల్లనే మా ప్రాంతంలో ఇవాళ ఏమైనా పచ్చటి పొలం యాసంగికి చూస్తున్నామంటే అది కేసీఆర్ వల్ల ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందన్నా సబ్ స్టేషన్లు వచ్చినాయన్నా ఇవాళ కాళేశ్వరం నీళ్లు పారుతున్నాయి అంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల అంతకుముందు ఏముండే ఎడారి తప్ప ఏం లేదు రైతుల ఆత్మహత్యలు తప్ప ఏం లేదు ఇవాళ ఎటు చూసినా ఇంత యాసంగి కూడా రెండు పంటలు తీస్తుండే మా వాళ్ళు అంటే ఇక కాళేశ్వరం నీళ్ళ వల్ల ఇప్పటికైనా పిచ్చి మాటలు బంద్ అయింది కాళేశ్వరం ప్రాజెక్టును ఇంకా బాగా విస్తరించి ఇంకా కాలువలు దవ్వి చిట్ట చివరి భూములకు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది